వచ్చినటువంటి ల్యాబ్ నివేదికలన్నీ కూడా పరిశీలన చేసి దీన్ని ప్రక్షాళన చేయాలి అని ఏదైతే ఇవాళ ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నారో జరిగిన తప్పిదాన్ని సరిచేయడంలో మా ప్రభుత్వం ఇప్పటికే చర్యలు తీసుకుంది తిరుమల తిరుపతి దేవస్థానం ఈవో గారు అడిషనల్ ఈవో గారి స్థాయిలో ఆ నివేదికలను పరిశీలించి ఎక్స్పర్ట్స్ కమిటీని కూడా వేసి ఫుడ్ టెక్నాలజీకి సంబంధించిన ఎక్స్పర్ట్స్ కమిటీ ఇచ్చిన నివేదికలను కూడా తీసుకొని కొన్నిటిని నిలిపి కొత్తగా మళ్ళీ సరుకులు పాలక వర్గాల అధ్యక్షులు పాలక వర్గాల్లోని కొంతమంది సభ్యులు అధికారులు ఈ కనీస పశ్చాత్తాపం కూడా లేదు వాళ్ళని ఒక అధ్యక్షుడు మాజీ అధ్యక్షులు అంటారు నాటి ముఖ్యమంత్రి గారికి చిన్నాన్నగారి లాంటి వారు ఏ దేవుని మీద కావాలంటే ఆ దేవుని మీద ప్రమాణం చేస్తాను ఎవరు ప్రమాణానికి సిద్ధమో అన్నారు అని ఇరవై నాలుగు గంటల్లో రాష్ట్ర హైకోర్టును ఆశ్రయించి మా మీద విజిలెన్స్ విచారణ జరగకూడదు విజిలెన్స్ విచారణని నిలుపుదల చేయండి అని చెప్పి కోర్టుకు వెళ్తారు ఇది ఎక్కడి సాంప్రదాయం అని భగవంతుని మీద విశ్వాసం ఉంది నమ్మకం ఉంది ప్రమాణం చేస్తామని వచ్చిన వాళ్ళు ఆ ప్రమాణాన్ని వదిలేసి న్యాయస్థానాల దగ్గరికి పోయి విజిలెన్స్ విచారణే జరగకూడదని చెప్పి పిటిషన్ వేస్తే ఇక మీకు ఏమి నిజాయితీ ఉంది మీ మాటలకి ఏమి నిబద్ధత ఉంది ఇవాళ ప్రశ్నించాల్సిన అవసరం ఉంది మరి ఈరోజు మరొక మాజీ అధ్యక్షులు వారి ఇటీవలే వారు కూడా అధ్యక్షులుగా పనిచేశారు గత ప్రభుత్వం వారంటారు మాజీ ముఖ్యమంత్రికి అవసరం లేదు తిరుమల తిరుపతి దేవస్థానానికి గతంలో అనేక సందర్భాల్లో వచ్చారు అప్పుడు అవసరం లేని ఇప్పుడు ఎందుకు అవసరం అంటున్నారు ఇవి ఆచార సాంప్రదాయాలు మీ హయాంలో మీరు ఎలాగూ ఆ సాంప్రదాయాలను మీరు పాటించాల ఆచార వ్యవహారాలని మీరు సక్రమంగా పాటించి మీ కింది స్థాయి అధికారులతో అమలు చేయలే అదేవిధంగా మా ప్రభుత్వాలు కూడా ఉండాలని మీరు అనుకుంటే అది మీ మూర్ఖత్వమే తప్ప మరొకటి కాదు ఇన్ని దఫాలు టీటీడీ బోర్డు అధ్యక్షులుగా పనిచేసినటువంటి వ్యక్తి ఇవాళ మత విశ్వాసాలను గౌరవించం హైందవ ధర్మాలను మేము పాత్ర పాటించం వైదిక ధర్మాలను మేము అనుసరించమని అంటే ఇది ఎందుకన్నా సిగ్గుచేటు మరొకటి లేదు సిగ్గుపడాలి వాళ్ళు క్షమాపణలు చెప్పరు అలాగే వారు ఎంత పెద్ద రాజకీయ నాయకులు కావచ్చు ఎవరికీ దీనిలో వేరే ఆలోచన ఉండకూడదు గతంలో మేము చేశామంటే మీ మూర్ఖత్వం ఆ విధంగా చేశామని చెప్పడానికి సిగ్గుపడాలి మీరు ఇప్పుడు కూడా మీరు ప్రాయశ్చిత్తం మీరు చేసుకోవాలి కనీసం మీకు ప్రాయశ్చిత్తం చేసుకున్నామనే మాట చెప్పడానికి కూడా మీకు నోరు రాదు పశ్చాత్తాపడుతున్నామని చెప్పడానికి నోరు రాదు మీ మనసులు అంగీకరించు ఆలయ పాలక వర్గం మా అధికార యంత్రాంగం అన్నీ చట్ట ప్రకారం ఉంటేనే వాళ్ళని లోపలికి రాణిస్తుంది లేకపోతే చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటుంది మా ప్రభుత్వం అబ్దుల్ కలాం కన్నా గొప్పవాళ్ళ లేకుంటే కాంగ్రెస్ అధినేత్రికన్నా గొప్పవాళ్ళ ఎవరికన్నా గొప్పవాళ్ళ ఇవాళ ఆ ఆలయానికి వచ్చేటువంటి విదేశీయులు సహితం వాళ్ళు ఏ మతం వారైనా వెంకటేశ్వర స్వామి ఆలయంలోకి వచ్చేటప్పుడు మేము ఫలానా మతం ఇక్కడ ఉన్నటువంటి స్వామి వారి మీద మాకు విశ్వాసం ఉంది ఈ సాంప్రదాయాలను మేము గౌరవిస్తాం మేము ఈ యొక్క మత విశ్వాసాన్ని మేము గౌరవిస్తున్నామని చెప్పి సంతకం పెడతారు ఆగమ పండితుల యొక్క ఏదైతే వాళ్ళ యొక్క నిబద్ధత వాళ్ళ యొక్క రికార్డుల పర్వం ఉందో పరిశీలనలో వాటిని అనుసరించమంటుంది అది కూడా మేము చేయమంటుంది ఇవాళ జ్ఞానులైనటువంటి హిందూ మత ప్రచారకులు మత ధర్మాలని నిరంతరం పాటించేటువంటి వాళ్ళు క్షమాపణలు కోరండి ఈ సమాజాన్ని దైవాన్ని అని చెప్పి చెప్పారు దాన్ని పెడచవున పెట్టారు ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధినేత్రి శ్రీమతి సోనియా గాంధీ గారు తిరుమలకు వచ్చి శ్రీ వెంకటేశ్వర స్వామిని సందర్శించాలి అన్నప్పుడు అప్పుడు కూడా ఈ డాక్యుమెంటు మీరు సంతకం చేసి లోపలికి రావాల్సి ఉంటుంది అంటే ఆమె మత విశ్వాసాలను గౌరవించి నా మతం వేరు నా రిలిజియన్ వేరైన హిందూ సాంప్రదాయాలని ఇక్కడ ఆగమ శాస్త్రాలని నేను గౌరవిస్తానని చెప్పి వెంకటేశ్వర స్వామి దర్శనానికి ఆమె ఆ డాక్యుమెంట్ మీద సోనియా గాంధీ గారు సంతకం చేసి ఇవాళ మేము వచ్చి వాటికి పెట్టింది కాదు ఇది తిరుమల తిరుపతి దేవస్థానంలో ఆగమ పండితుల యొక్క కార్యక్రమాల్లో హైందవ ధర్మంలో ఇది ఒక ప్రక్రియ ఎవరు అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా ఇతర మతస్థులు వేరొక మతాన్ని గౌరవించాలి అనే సాంప్రదాయం ఉన్నటువంటి తరుణంలో వాళ్ళు కూడా మాకు విశ్వాసం ఉంది మేము ఆలయ ప్రవేశం చేసి వెంకటేశ్వరం స్వామిని పూజిస్తామని అంటే తప్పేమీ లేదు విశ్వాసాన్ని మాకు ఉంది అని చెప్పడానికి ఇది కావాలి డాక్యుమెంట్ అనేది అక్కడ ఉన్నటువంటి ఆనవాయితీ సంప్రదాయం కేవలం ఆనవాయితీ సంప్రదాయమే కాదు అదొక విధానం ఆగమ పండితులు రచించినటువంటి విధానం ఇవాళ ఆ విధానాన్ని పాటించడంలో మీకున్న ఇబ్బంది ఏంటి గతంలో అబ్దుల్ కలాం గారు భారత రాష్ట్రపతి చేసిన వ్యక్తి తిరుమల దేవస్థానం వస్తే దీని మీద ఈ డాక్యుమెంట్ మీద మీరు సంతకం చేయాలంటే నేను మతాలను గౌరవించేవాడిని మత విశ్వాసాలను నేను గౌరవిస్తాను నేది నాది ఏ మతమైనా ఈ మత విశ్వాసాలకి కట్టుబడివి నేను స్వామిని చూడ్డానికి వచ్చానని చెప్పి సంతకం చేసుకున్నాను ప్రధాన ఆలయాలన్నింటిలో కూడా శాంతి హోమాలు సంప్రోక్షణలు మహాశుద్ధి కార్యక్రమాలు ఇప్పటికే అనేక ఆలయాల్లో పూర్తి చేశాం ఈ రాష్ట్రం జరిగిన తప్పు ఒక దగ్గర ఒక ప్రభుత్వంలో జరిగిన ఇవాళ రాష్ట్రంలో అన్ని ఆలయాల్లో శుద్ధి కార్యక్రమాలతోటి మహాశాంతి యోగా యాగాలతోటి పవిత్రత అనేటువంటి ఆలయాల్లో ఉండాలి అని చెప్పి వాళ్ళు కోరుకున్నటువంటి ప్రభుత్వం మా ప్రభుత్వం ఈరోజు మీరు గౌరవించరు ప్రభుత్వాలంటే మీకు గౌరవం లేదు ప్రజలంటే మీకు గౌరవ మర్యాదలు మీకేమీ లేవు ఇవాళ మమ్మల్ని గౌరవించమని మిమ్మల్ని అడగట్ల మేము వైదిక ధర్మాలని పాటించమంటున్నాం అనేది మీ మనుషుల్లో ఎక్కడ కలగట్లేదు తప్పు చేశాం క్షమాపణలు చెప్పుకుంటాం క్షమాపణలు మాకు చెప్పమని అడగట్లా నాకు అడగట్లా నేను ఈ సమాజానికి క్షమించమని చెప్పి కోరండి నేను హిందూ ధర్మాన్ని గౌరవించేటువంటి శాస్త్రాలకి ధర్మాలకి క్షమాపణ చెప్పండి ఈ సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి క్షమి క్షమాపణలు కోరండి ఆ దేవదేవుణ్ణి కోరండి ఏమీ చేయరు ఇవాళ సవాళ్ళు విస్తర్తారు మేమిక్కడ సవాళ్ళు విసరడానికి కాదు ఇవాళ ప్రభుత్వంలో బాధ్యత కలిగినటువంటి ప్రభుత్వాది నేతలుగా ఆగమ శాస్త్రం ప్రకారం వైదిక శాస్త్రాల ప్రకారం హిందూ ధర్మాన్ని ఆచరించే విధంగా మహాశాంతి యజ్ఞాలు చేసి తిరుమల తిరుపతి దేవస్థానంలో శాంతి హోమాలతో అపవిత్రమైనటువంటి వినడమే అపవిత్రమని భావించేటువంటి మేము మా ప్రభుత్వం మా అధినేత చంద్రబాబు నాయుడు గారు కానీ అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ దీన్ని ఖండించి మహాశాంతి యోగ యాగం యాగాలు టీటీడీలో చేయించి తిరిగి పవిత్రతను చేకూర్చి ప్రతి భక్తుడు భక్తుడు పవిత్రమైన మనస్సుతో ఆ దేవదేవుణ్ణి ఆరాధించాలని చెప్పి మేము ప్రయత్నం వారు వివరించడం జరిగింది అలాగే రాష్ట్ర ప్రభుత్వం యొక్క బాధ్యత ఎక్కడ తప్పు జరిగినా ఆ తప్పుని నిర్ధారించాలి నిర్ధారించడం కోసమే ఏ స్థాయిలో తప్పు జరిగింది ఎవరు ఈ తప్పుకు బాధ్యులు అనేటువంటి దాన్ని నివేదికల ఆధారంగా చేయడానికే సీనియర్ ఐజీల స్థాయిలో ఉన్నటువంటి అధికారుల్ని సిట్ ఏర్పాటు చేసి వాళ్ళకి బాధ్యతలు కూడా నేను అప్పచెప్పడం జరిగింది సిట్ వేయడం జరిగింది ఈ అధికారులకి ఇప్పటికే ఆదేశాలు ఇచ్చి పనులు పెట్టించాలి ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చాం ఇవన్నీ జరుగుతున్నప్పుడు గతంలో టీటీడీ బోర్డు అధ్యక్షులుగా పనిచేసిన వాళ్ళు కానీ గత బోర్డుల్లో సభ్యులుగా ఉన్నటువంటి వాళ్ళు కనీసం పశ్చాత్తాపపడాలి ఐదు సంవత్సరాల్లో ఎవరైతే టీటీడీ ధర్మకర్తల మండలికి అధ్యక్షులుగా పనిచేశారో వాళ్ళు జరిగిన తప్పిదాన్ని ఒప్పుకొని పశ్చాత్తాపడి ఆ భగవంతునికి క్షమాపణలు చెప్పుకొని హిందూ మత ధర్మాలకి క్షమాపణ చెప్పాల్సిన అవసరం దానికి ఆదేశాలు ఇచ్చి పనులు జరుగుతూ ఉన్నాయి మూడు రోజుల క్రితం నేను కూడా తిరుమల వెళ్లి అధిక